ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మూడు రోజుల పాటు పులివెందుల్లో పర్యటించబోతున్నారు. పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ తర్వాత ఆయన నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ తొలిసారి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నారు. అయితే మూడు రోజుల పాటు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మూడు రోజుల పాటు పులివెందుల్లో ఉంటారని, Praja Darbar నిర్వహిస్తారని, కొన్ని ప్రైవేట్ కార్యక్రమాలతో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారికంగా టూర్ షెడ్యూల్ అయితే రావడం జరిగింది. ఒకసారి టూర్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఆయన పులివెందుల చేరుకుంటారు. పులివెందుల క్యాంప్ ఆఫీసులో సాయంత్రం ఏడు గంటల వరకు అందుబాటులో ఉంటారు. అక్కడ Praja Darbar అయితే ఇరవై ఐదో తారీఖు నిర్వహించడం జరిగింది. రాత్రికి ఆ క్యాంప్ ఆఫీస్లోనే ఆయన బస చేయడం కూడా జరుగుతుంది. ఇక ఇరవై ఆరో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు సంబంధించి పులివెందుల వాసవి ఫంక్షన్ హాల్లో జరిగే ఒక వివాహ వేడుక అయితే ఆయన పాల్గొంటారు. అనంతరం అక్కడ నుంచి బ్రాహ్మణపల్లి చేరుకొని అరటి రైతులు, ప్రస్తుతం అరటి రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల అరటి రైతులు పంటను పారవేయడం కూడా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలోనే బ్రాహ్మణపల్లిలో అరటి రైతులతో ముఖాముఖి కాబోతున్నారు. గతంలో కూడా తన నియోజకవర్గానికి సంబంధించి అరటి రైతులు, మామిడి రైతులు, ఇలా ఇతర ఏవైతే పండ్ల తోటలకు సంబంధించి పులివెందుల్లో ఎక్కువ బత్తాయి తోటలకు సంబంధించి పులివెందుల ఎక్కువ పంట అయితే పండించడం జరుగుతుంది. ఆ క్రమంలోనే రైతులకి వెళ్ళి తన వంతుగా తన మద్దతు ప్రకటించడంతో పాటు తన సోదరుడు ఎంపీ అవినాష్ రెడ్డికి చెప్పించి కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన ఏమన్నా నష్టపరిహారాలు ఉంటే వాటిని తెప్పించే క్రమంలో కూడా ఆయన జోరుగా వాటిలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంది. దాని తర్వాత అక్కడ నుంచి బ్రాహ్మణపల్లి అక్కడ రైతులతో మాట్లాడిన అనంతరం మళ్ళీ పులివెందుల్లోని లింగాల మాజీ సర్పంచ్ మహేష్ రెడ్డి కుటుంబానికి సంబంధించి ఆయన్ని పరామర్శించడం అయితే జరుగుతుంది. పరామర్శ అనంతరం పూర్తయిపోయిన తర్వాత వేల్పుల రామలింగారెడ్డి నివాసానికి వెళ్తారు. అక్కడ వారితో మమేకం అవుతారు. వాళ్ళతో కొద్దిసేపు ఇంటరాక్షన్ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ పులివెందుల క్యాంప్ ఆఫీస్కి చేరుకుంటారు. పులివెందుల క్యాంప్ ఆఫీస్లోనే ఇరవై ఆరో తారీఖు నైట్ కూడా బస చేయడం జరుగుతుంది. ఇంకా ఇరవై ఏడో తారీఖు సంబంధించి ఇరవై ఏడో తారీఖు కూడా ప్రజా అక్కడ Praja Darbar నిర్వహించిన అనంతరం Praja Darbar కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పులివెందుల నుంచి బెంగళూరు బయలుదేరతారు. మూడు మధ్యాహ్నం మూడు గంటలకి బెంగళూరు చేరుకుంటారు. ప్రస్తుతానికి పులివెందులకు సంబంధించి జగన్ టూర్కి సంబంధించి ఇలా అధికారిక ప్రకటన అయితే జారీ అవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే పులివెందులకు సంబంధించి భారీగా జనసందోహం వచ్చే నేపథ్యంలో నిన్న రాప్తాడులో కూడా వివాహ కార్యక్రమానికి ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా క్యాంప్ ఆఫీస్కి ఆయన వెళ్తున్నారు. మూడు రోజులు ఉంటారు. సో Praja Darbar కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే Praja Darbar నిర్వహించాలని ఎమ్మెల్యేలందరికీ సూచించిందో అందులో భాగంగానే Praja Darbar కూడా నిర్వహించడం జరుగుతుంది. భారీ స్థాయిలో వైసీపీ అభిమానులు వాటితో పాటుగా నియోజకవర్గ ప్రజలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేస్తున్నారు. గతంలో రిపీట్ అయిన ఎక్కడైనా బారికేడ్లు విరిగిపోయినా కానీ జనాలు తోసుకున్న సందర్భాలు కూడా గతంలో పులివెందుల్లో మనం చూసాము. సో అలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండేందుకు పోలీసు యంత్రాంగం కూడా పటిష్టమైన బందోబస్తుని పులివెందుల క్యాంప్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేయడం అయితే జరిగింది.